నా పేరు భాస్కర్ రెడ్డి, వింజమూరు సిఐటియు మండల ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన సిఐటియు యూనియన్లో సిఐటియు మండల కమిటీ సభ్యురాలుగా, ఆశా వర్కర్స్ యూనియన్ మండల అధ్యక్షురాలుగా కొనసాగుతున్నటువంటి అరుణమ్మ, ఆమె ఈ మధ్యకాలంలో చాలా రోజుల నుంచి సిఐటి యూనియన్ కానివ్వండి, అట్లాగే ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ కానివ్వండి, అసభ్య పదాలతో దూషిస్తూ ఆమె క్రమశిక్షణ ఉల్లంఘన కింద ఎట్టబడితే అట్ట మాట్లాడుతూ ఉంది. ఆమె కొన్ని కొన్ని రకరకాలైనటువంటి ఒత్తిళ్లతోటే బయట ఎక్కడో చేసుకునేటువంటి ఇదిని తీసుకొచ్చి యూనియన్కి ఆపాదించడం, ఆ వ్యక్తిగత నిర్ణయాలు తీసుకొని మీటింగులు పెట్టుకోవడం, ఆ మీటింగులన్నీ తీసుకొచ్చి మన సిఐటియుకి ఆపాదించడం అట్లా చేస్తూ ఉంది. గత 2 సంవత్సరాల నుంచి కన్జ్యూమర్ రైట్స్ అని చెప్పి తిరుగుతా చేస్తూ ఉంది. అయినప్పటికి కూడా మేము మన కార్మికురాలనే ఉద్దేశంతో కనిపెట్టుకొని జాగ్రత్తగా చేయించుకురావడం చేస్తా ఉన్నాం. కానీ ఈ మధ్య కాలంలో విపరీతంగా ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, యూనియన్ సిఐటియు యూనియన్ కానివ్వండి, సిఐటియు వ్యవస్థ అనేటువంటిదే పనికిరాదు అనేటువంటి మాటలు మాట్లాడుతూ, చేతగాని మాటలు మాట్లాడుతూ రకరకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తూ మాట్లాడుతూ ఉంది. పక్కన ఉండేటువంటి కార్మికులందరినీ కూడా ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నాలు చాలా వరకు చేస్తూ ఉంది. అందుకని ఈరోజు మా మండల కమిటీ నిర్ణయం మేరకు, మా వింజమూరు సిఐటియు మండల కమిటీ నిర్ణయం మేరకు ఆమె సభ్యత్వాన్ని తొలగించాలని, ఆమె మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పేసి మండల కమిటీ అభిప్రాయపడింది. ఆ మండల కమిటీ అభిప్రాయం మేరకే ఈరోజు ఆమె మీద క్రమశిక్షణ చర్యల్లో భాగంగా సిఐటియు మండల కమిటీ సభ్యురాలుగా ఉండేటువంటి పదవి నుంచి, అలాగే మన ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ మండల అధ్యక్షురాల పదవి నుంచి తొలగిస్తూ, అట్లాగే ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రద్దు చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ నుంచి ఆమె ఏ ఒక్క కార్యక్రమాలు చేసుకున్నా, ఆమె ఎట్లాంటి ఇది చేసినా కూడా ఆమె వ్యక్తిగతమే అవుతుంది తప్ప యూనియన్కి ఎటువంటి ప్రమేయం ఉండదనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం.